ఈరోజు వాక్య ధ్యానం: ఆర్పజాలని ప్రేమ. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు. పరమగీతములు 8:7. ఇచ్చి పుచ్చుకునే ప్రేమ చల్లారిపోతుంది. ప్రమిదిలో నూనెను వత్తి పీల్చుకున్నంతసేపు వెలుగుతూ ఉంటుంది. ఒక్కసారి నూనె అయిపోతే అంతే సంగతులు. అలాగే నీటికి మంటను ఆర్పే గుణం ఉంటుంది. మండుతున్న పొయ్యిలో నీరు పోస్తే అంతే సంగతులు. ప్రేమకు పరిమితులున్నంత వరకు దానంతటికదే ఆరిపోతుంది. ప్రేమించడానికి కారణం మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన యేసు అయితే ఆ ప్రేమను ఏదీ ఆర్పజాలదు. అలాగే మనిషి మీద దేవునికి ఉన్న ప్రేమను ఏది ఆర్పజాలదు. అందుకే ప్రాణం పెట్టేలా యేసు మనల్ని ప్రేమించాడు. ప్రేమించి ప్రాణం పెట్టాడు. ఆయన చూపే ప్రేమను ఆర్పేది ఏదైనా ఉందా? ప్రార్థన. దేవా, నీ ప్రేమ శాశ్వతమైనది. నీ ప్రేమ నుంచి మమ్మల్ని దూరం చేసేది ఏది? నీ ప్రేమను ఆర్పగలిగే పానీయమేది? ఆమేన్. నేటి సూక్తి: షరతులతో కూడిన ప్రేమ తాత్కాలికం, షరతులు లేని ప్రేమ శాశ్వతం.